కార్తీకపురాణం తొమ్మిదవ అధ్యాయం. దూతల వివాదము. ఓ యమదూతలారా, మేము విష్ణుదూతలము, వైకుంఠం నుండి వచ్చితిమి. మీ ప్రభువగు యమధర్మరాజు ఎటువంటి పాపాత్ములను తీసుకుని రమ్మని మిమ్మల్ని పెంపను అని ప్రశ్నించిరి. అందుకు జవాబుగా యమదూతలు, విష్ణుదూతలారా, మానవుడి చేయు పాపపుణ్యులను సూర్యుడు, చంద్రుడు, భూదేవి, ఆకాశము, ధనంజయాది వాయువులు రాత్రింబవళ్ళు సంధ్యాకాలం సాక్షులుగా ఉండి ప్రతిదినం మా ప్రభు కడకు వచ్చి విన్నవించుచుందురు. మా ప్రభుల వారి కార్యకలాపమును చిత్రగుప్తునిచే చూపించి ఆ మనుజుని ఆవాసన కాలంన మమ్ము పంపి వారిని రప్పించెదరు. పాపులు ఎటువంటి వారు వినుడు. వేదోక్త సదాచారములు విడిచి వేద శాస్త్రములు నిందించువారును, గోహత్య బ్రహ్మహత్యాది మహాపాపములు చేసిన వారు, పరస్త్రీలను కావించిన వారును, పరాన్న బుక్కులు, తల్లిదండ్రులను, గురువులను, బంధువులను, కులవృత్తిని తిట్టి హింసించువారును, జీవహింస చేయువారును, దొంగ పద్దులతో వడ్డీలు పెంచి ప్రజలను పడించువారును, జారత్వం చోరత్వం చే భ్రష్టులగు వారును, ఇతరుల ఆస్తిని స్వహా చేయువారును, చేసిన మేలు మర్చిన కృతజ్ఞును, పెండ్లిండ్లు శుభకార్యం జరగనివ్వక అడ్డు తగిలేవారును, పాపాత్ములు వారు మరణించగానే తన కడకు తీసుకువచ్చి నరకమందు పడద్రోసి దండింపమని మా యమధర్మరాజు గారి ఆజ్ఞ. అది అటులుండగా ఈ అజామిళుడు బ్రాహ్మణుడై పుట్టి దురాచారములకు లోనై కులభ్రష్టుడై జీవహింసలు చేసి కామాంధుడై వావి వరసలు లేక సంచరించిన పాపాత్ముడు. వీరిని విష్ణులోకమునికి ఎట్లు తీసుకొని పోదురు అని అడగగా విష్ణుదూతులు, ఓ యమకింకర్లారా, మీరెంత అవివేకులు, మీకు ధర్మ సూక్ష్మములు తెలియవు. ధర్మ సూక్ష్మములు ఎట్టివో చెప్పుదుము వినుడు. సజ్జనులతో సహవాసం చేయువారును, జప దాన ధర్మములు చేయువారును, అన్నదానము, కన్యాదానము, గోదానము, సాలగ్రామదానము చేయువారును, అనాథ ప్రేత సంస్కారములు చేయువారును, తులసివనము పెంచువారును, తాటంకములు త్రవ్వించువారును, శివకేశవులు పూజించువారును, సదా హరినామస్మరణ చేయువారును, మరణకాలమందు నారాయణాని శ్రీహరిని గాని శివాని శివుని గాని స్మరించువారును, తెలిసి గాని తెలియక గాని మరి ఏ రూపమున గాని హరినామస్మరణ చెవినబడిన వారును పుణ్యాత్ములు. కాబట్టి అజామీలుడు ఎంత పాపాత్ముడైనను మరణకాలంలో నారాయణ అని పలికిరి. అజామీలుడు విష్ణుదూతల సంభాషణలు ఆలకించి ఆశ్చర్యముంది, ఓ విష్ణుదేవతలారా, పుట్టిన నాటి నుండి నేటి వరకు శ్రీమన్నారాయణ పూజ గాని వ్రతములు గాని ధర్మములు గాని చేసి ఎరగను. నవమాసములు మోసి కనిపించిన తల్లిదండ్రులకు సైతము ప్రాణమిల్లలేదు. వర్ణ శ్రమములు విడిచి కులభ్రష్టుడే నీచకుల కాంతలతో సంసారం చేస్తిని. నా కుమారుని అందున్న ప్రేమచో నారాయణానినంత మాత్రాన నన్ను ఘోర నరక బాధలను రక్షించి వైకుంఠమునకు తీసుకొని పోచున్నారు. ఆహా, నేనంత అదృష్టవంతును, నా పూర్వజన్మ సుకృతము, నా తల్లిదండ్రుల పుణ్యఫలమే నన్ను రక్షించింది అని పలుకుచు సంతోషంగా విమానమెక్కి వైకుంఠమునకు ఎగెను. కావున ఓ జనక చక్రవర్తి, తెలిసిగాని తెలియక గాని నిప్పును ముట్టిన నెట్టుల బొబ్బలెక్కి బాధ కలిగిందో అటులనే శ్రీహరినామస్మరణ చేసిన యెడల సకల పాపమును నశించి మోక్షం నొందెదరు. ఇది ముమ్మాటికి నిజం. ఇట్లు స్కాంద పురాణ అంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి తొమ్మిదవ పారాయణం సమాప్తం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై జై శ్రీకృష్ణ.